దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి స్తోత్రములు కలుగునుగాక. హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రీతిగా ప్రతి ఉదయకాలమందు మనమందరము కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడిచ్చిన ఈ సమయాన్ని బట్టి స్తుతిస్తున్నాను. అందరూ క్షేమమని తెలుస్తున్నాను. మీ ప్రార్థన వల్ల మేము కూడా క్షేమమని తెలియజేస్తున్నాను. ఈ దినమున ప్రతి ఒక్కరూ దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విని దేవుడు మనతో మాట్లాడనై ఉన్న ప్రతి మాటను మనసులో పెట్టుకుని ఈ దినము మనము ప్రారంభించవలసిన వారమై ఉన్నాం. మన దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమ లేనివాడు వ్యర్థుడే, దేవుని ఎరగని వాడే. మనము ఆ దేవుని ప్రేమను పొందగలుగుతున్నామా? దేవుని ప్రేమలో కొనసాగగలుగుతున్నామా? దేవుని ప్రేమను బట్టి ఆనందించగలుగుతున్నామా? అనుభవించగలుగుతున్నామా అనేటువంటి ప్రశ్న మనం వేసుకోవలసిన వారమై ఉన్నాం. ప్రేమించేదన్ అధికముగా అని పాడవచ్చును, కానీ నిజముగా నీ ప్రేమ దైవచిత్తమైనదా? నీ ప్రేమ లోక సంబంధమైనదా? దావీదు మహారాజు అంటున్నాడు కదా, నేను దేవుని వాక్యమును ప్రేమిస్తున్నాను అన్నాడు. అందుచేత ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి నెమ్మది దొరుకుతుంది అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. కనుక నువ్వు నిజంగా దేవుని వాక్యాన్ని ప్రేమిస్తే తప్పక నీకు సంతోషము, సమాధానము, నెమ్మది దొరుకుతుందని మనం చేస్తున్నాను. దావీదు మహారాజు అంటాడు కదా, నేను యెహోవాను ప్రేమిస్తున్నాను అంటాడు. దేవుని ప్రేమిస్తున్నాడు కనుక ఆయన నాకు తోడై ఉన్నాడని చెప్పడం జరుగుతుంది. ఈనాడు నీవు నేను ఒంటరిగా ఉన్నాను, ఒంటరిదానిగా ఉన్నాను, ఒంటరివాడిగా ఉన్నాను అంటే నువ్వు దేవుణ్ణి ప్రేమించే వ్యక్తివి కాదు. అంతేకాదు, దావీదు మహారాజు అంటాడు కదా, నీ నివాస స్థలమును, నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమిస్తున్నాను అన్నాడు. అటువంటి వారికి ఆశీర్వాదం ఉంది. నువ్వు నిజముగా మందిరమును, దైవ సన్నిధిని ప్రేమించే వ్యక్తిగా ఉంటే తప్పకుండా నీకు మేలు, దీవెన, ఆశీర్వాదము దొరుకుతుందని మనం చేస్తున్నాను. అంతేకాదు, నేను దేవుని నామమును ప్రేమిస్తున్నాను అన్నాడు. ఆయన నామమును గొప్ప చేసినప్పుడు, ఆయన నామమును ప్రేమించినప్పుడు, అన్ని నామముల కంటే పైనామమైన యేసుని, యేసు నామమును ప్రేమించినట్లయితే తప్పగా దేవుడు నీకు ఉన్నతమైన స్థితిని అనుగ్రహిస్తాడు. కానీ దేవుడు మరి ఈ సమయంలో మనతో ఏమి మాట్లాడాలని ఆశపడుతున్నాడో ఒకసారి దేవుని యొక్క వాక్యములోనికి వెళదాం. కీర్తనాకారుడు మరి వ్రాసినటువంటి నాలుగవ కీర్తన రెండవ వచనములో ఒక మాట ఉన్నది. ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్ ఇవ్వబడింది. ఎంతకాలము అంటే అందులో దేవుని యొక్క ఆవేదన కనపడతా ఉన్నది. తన బిడ్డలు సంతోషముగా ఉండాలి, తన బిడ్డలు రక్షింపబడిన వారుగా ఉండాలి, తన బిడ్డలు తలగా చేయబడాలి, అన్ని విషయములో వారు వర్ధిల్లాలని దేవునికి ఉద్దేశం. కానీ ఎంతో కాలం నుండి నీవు దేవుణ్ణి ప్రేమించే వ్యక్తిగా ఉండడం లేదు. దేవుని ప్రేమించకుండా వ్యర్థమైన దానిని ప్రేమించే వ్యక్తులుగా ఉండి జీవితంలో ఓడిపోయే వారంగా ఉంటున్నాం. లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించవద్దని దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవుని కంటే నువ్వు ఏది ఎక్కువగా ప్రేమించినా అది నీకు దొరకదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. కనుక ఈ దినాన నా ప్రభుపేట మీకు మనవి చేస్తున్నాను, దేవునిని ప్రేమించకుండా లోకాన్ని ప్రేమిస్తే, లోకాశలు, శరీరాశలు, నేత్రాశల మీద నువ్వు మనసు పెడితే దేవుని ప్రేమ నీలో నిలిచి ఉండదని మనవి చేస్తున్నాను. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు తండ్రితో మనలను సమాధానపరచాలని మరి సిలువ ఎక్కినటువంటి మన ప్రభు అయిన యేసు ఆయన బాధతో, వేదనతో, దుఃఖంతో చెప్తున్నారు, నరులారా, నేను ప్రేమించిన ప్రజలారా, మీరు ఎందుకు వ్యర్థమైన దానిని ప్రేమిస్తూ ఉన్నారు? వ్యర్థమైన దానిని ప్రేమించేవాడు నిజమైన ఆశీర్వాదమును అనుభవించలేడు కదా. ఎవరైతే వ్యర్థమైన దాని యందు మనసు పెడతారో వారు దైవ సన్నిధిలో నిలవడానికి అర్హులు కారు, వారికి ఆశీర్వాదం లేదు. కీర్తన ఇరవై నాలుగులో చెప్పబడిన రీతిగా నీవు దేని మీద మనసు పెడుతున్నావు? దేనిని ప్రేమించే వ్యక్తిగా ఉన్నావు? ఏది కోరుకునే వ్యక్తిగా ఉన్నావు? దేని కొరకు ప్రాకులాడుతున్నావు? నిన్ను నీవు పరిశీలన చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయ్యనుంది. అటువంటి దానివల్ల నీ జీవితంలో నష్టపోతావని ప్రభుపేట మీకు మనవి చేస్తున్నాను. ఈ లోకంలో అనేక మంది కూడా దేవుని వాక్యము దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ఆరాధన వాటి మీద మనసు పెట్టేదానికన్నా వారి అందం మీద, వారి సౌందర్యం మీద ఎక్కువగా మనసు పెట్టేవారిగా ఉంటున్నారు. అందం మోసకరము, సౌందర్యము వ్యర్థమని తెలిసి కూడా వాటి మీద ఎక్కువ మనసు పెట్టి సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నారు. నీకు క్రీస్తు స్వారూప్యములో వచ్చినటువంటి నీకన్నా అందమైన వారు ఎవరు లేరు. క్రీస్తు రక్తంలో కడగబడిన నీ వంటి కళగలిగిన వారు ఎవరు లేరు. క్రీస్తు కొరకు జీవించే నీ జీవితంలో నీ అంత భక్తి గలవారు, ధైర్యము గలవారు ఎవరూ లేరు. కనుక దేవుణ్ణి ప్రేమించే వ్యక్తిగా నువ్వు ఉండాలని మనవి చేస్తున్నాను. ఎవరైతే ఆ రీతిగా ఉంటారో వారు దేవునికి మహిమకరంగా జీవిస్తారు. వారి జీవితాలు సంతోషంగా ఉంటాయి. ఎంతో బాధతో చెప్తున్నాడు, మనం నశించుట ఆయనకి ఇష్టం లేదు కనుక, మనం ఈ లోకంలో దరిద్రులుగా బతకడం ఆయనకి ఇష్టం లేదు కనుక మన కోసం ఆయన దరిద్రుడయ్యాడు. ఇంపైన దేవుడు కంపైన మనలను ఇంపుగా చేయడానికి సిలువలో కంపుగా మారిపోయాడు. అటువంటి దేవుణ్ణి ప్రేమించకుండా, అటువంటి దైవ సన్నిధిని ప్రేమించకుండా, దేవుడు చూపిన ప్రేమ, దేవుడు చేసిన త్యాగము, దేవుని యొక్క ఉద్దేశము, దేవుడు మన వైపు చాపుతున్న చేతులను విడిచి లోకం తట్టు పరిగెడుతుంటే ప్రభు బాధతో అంటున్నాడు, నరులారా, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయినది. ప్రేమకు దూరంగా ఉన్నావు, సన్నిధికి దూరంగా ఉన్నావు, సంతోషానికి దూరంగా ఉన్నావు, నెమ్మదికి దూరంగా ఉన్నావు. ఎందుకు ఈ బ్రతుకు అనుకుంటున్నావు? ఎందుకంటే ఏది వ్యర్థమో, ఏది పనికిరానిదో, ఏది నీకు ఆనందాన్ని ఇవ్వదో, ఏది నీకు శాంతి సమాధానం ఇవ్వదో దానినే ఎక్కువగా నువ్వు ప్రేమించే వ్యక్తిగా ఉంటున్నావు. లోకాన్ని ఎక్కువగా ప్రేమిస్తున్న వ్యక్తిగా ఉంటున్నావు. నీ ఆలోచనలు ఎక్కువగా ప్రేమించే వ్యక్తిగా ఉంటున్నావు. ప్రథమ స్థానమును దేవునికి ఇవ్వడం మానివేసి లోకానికి ఇవ్వడం ద్వారా నీ జీవితంలో సక్సెస్ చూడడం లేదు. ప్రభువును ముందు పెట్టుకో, ప్రభు ప్రేమలో నువ్వు నిలిచి ఉండు, ప్రభు ఆజ్ఞలను నువ్వు పాటించు. అలా చేయగలిగితే తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. తప్పకుండా నీ జీవితంలో అద్భుతం చేస్తాడని మనం చేస్తూ ఉన్నాను. కనుక దేవుని వాక్యాన్ని ప్రేమించడం నేర్చుకో, దేవుని సన్నిధిని ప్రేమించడం నేర్చుకో, దేవుని నామాన్ని ప్రేమించడం నేర్చుకో, మందిరమును ప్రేమించడం నేర్చుకో. నీ జీవితంలో ఇక నుండి గొప్ప దీవెనలు, గొప్ప ఆశీర్వాదాలు నువ్వు చూస్తావు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ ఫిబ్రవరి నెలలో నీవు కనుక దేవుని ప్రేమించాలనే మనసు కలిగి ఉండి వ్యర్థమైన దాన్ని ప్రేమించకుండా, వ్యర్థమైన దాని మీద మనసు పెట్టకుండా, వ్యర్థమైన దానిని అనుసరించకుండా నీవు దేవుని వైపు చూస్తే దేవుని శాసనముల తట్టు చూస్తే లోభము తట్టు లోభము తట్టు కాక దేవుని శాసనముల తట్టు నువ్వు చూడగలిగితే తప్పక దేవుడు ఈ ఇరవై ఆరులో నిన్ను దీవించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, కనుక నేను దేవుని ప్రేమిస్తున్నానో లేదో అని నిన్ను నీవు పరిశీలన చేసుకుని ప్రభుని దుఃఖపెడుతున్నానేమో, ప్రభుని గాయపరుస్తున్నానేమో, ప్రభు చిత్తం ప్రకారం జీవించడం లేదో స్వపరిశీలన చేసుకుని పైకి భక్తిగా కాకుండా శక్తి కలిగినటువంటి దేవుని వాక్యమును నువ్వు గ్రహించి ముందుకు సాగవలసిందిగా ప్రభుపేట నీకు మనవి చేస్తున్నాను. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. ప్రియ సోదరి సోదరుడా, ఈ మాటలు దేవుడు నీతో మాట్లాడాడని అనుకున్నట్లయితే నాతో పాటు నువ్వు తల వంచి కళ్ళు మూసుకో, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా తండ్రి, దయగలిగిన మా రక్షక, నిన్ను ప్రేమించకుండా వ్యర్థమైన దానిని మేము ప్రేమిస్తూ, వ్యర్థ వ్యర్థమైన దాని యందు మేము మనసు పెడుతూ, వ్యర్థమైన దాటి మీద మేము ఆలోచన కలిగి ఉండి ఈ లోక సంబంధమైన సౌందర్యము వ్యర్థమైనదని తెలిసి కూడా దాని మీద మేము మనసు పెడుతూ జీవితంలో ఎంతో దీవెన, ఎంతో ఆశీర్వాదము, నెమ్మది, సంతోషం పోగొట్టుకున్నాము నాయన. ఈ దినమున మా అవిధేయతను మేము ఒప్పుకుంటూ ఉన్నాం. నిన్ను ప్రేమించే మనసు, నీ సన్నిధిని ప్రేమించే మనసు, నీ మందిరమును ప్రేమించే మనసు, నీ వాక్యాన్ని ప్రేమించే మనసు, నీ నామమును ప్రేమించే మనసు మా అందరికీ దయచేసి మహిమ పొందమని మా ప్రభువు మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుచున్నాను తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఒకే నిజరక్షకుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము, ఆదరణ, ఆశీర్వాదము కూడిన మనందరకు సదా తోడయుండును గాక. మీ సమస్యలు ఏమైనా ఉన్నా మాతో మీరు నిర్భయంగా సంప్రదించవచ్చు. ఈ స్క్రీన్ మీద చూపడుతున్నటువంటి ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయండి. మీ అవసరతలు, ఆత్మ సంబంధమైనవి, సమస్యలు ఏమున్నా సరే మాతో పంచుకోవచ్చు. మేము మీకోసం తప్పక ప్రార్థన చేస్తాం. దేవుడు మనందరినీ దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, సత్య సువార్త ప్రార్థన సహవాసం వారు నిర్వహించు సత్య సువార్త సందేశ సభలు ఈ సంవత్సరం ఫిబ్రవరి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలో బుధ, గురు, శుక్ర వారాలలో మరి గొల్లపూడి గాంధీ బొమ్మ సెంటర్ వద్ద జరుగును కనుక ఈ సభల యందు రెవరెండ్ ఎం వాల్టర్ ఫీలీ గారు, పాస్టర్ ఎం వాల్టర్ జోన్స్ గారు ప్రసంగిస్తారు. మరి ఆహ్వానించువారు పాస్టర్ పి రాజు గారు. మీరందరూ మరి సభల కొరకు ప్రార్థించవలసిందిగా, పాలు పంపులు పొందవలసిందిగా ప్రభుపేట మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. దేవుడు మనందరినీ దీవించునుగాక.